హాయ్ అండి, welcome to Manvik vlogs. Last time నేను మా చనిపోయి 4 ఇయర్స్ అవుతుందని చెప్పేసి అయితే వీడియో పెట్టాను. ఆ వీడియోకి కంటిన్యూ వీడియో ఇదేనండి. ఇంకా చనిపోయి 4 ఇయర్స్ అవుతుందని చెప్పేసి మేము మేకనైతే కోస్తున్నాము. అందుకని చెప్పేసి రొట్టెలు అయితే స్టార్ట్ చేసాము. ఇదంతా కూడా పొలంలోనే చేసామన్నమాట, మా విలేజ్లో. ఇంకా మేక కోస్తున్నామని చెప్పేసి విలేజ్లో ఉన్న వాళ్ళని అయితే పిలిచాం కదా, వాళ్ళకు తగినట్టు మర్యాద అయితే చేయాలి కదా. ఇంకా రొట్టెలు అయితే పెట్టాలి కాబట్టి అంతమందికి మనం ఒక్కరే అయితే చేయలేం కాబట్టి పొయ్యి అయితే రెండు పెట్టేసాము. రెండు పెంకలు పెట్టి టూ సైడ్స్ అయితే కూర్చొని స్టార్ట్ చేసామన్నమాట. మా ఇద్దరు ఆడపడుచులు అయితే చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళకి నేను పిండి కలిపి అయితే ఇచ్చాను. తర్వాత మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అంటే నాకు అన్నయ్య అవుతారు, తనైతే మటన్ అయితే వండేస్తున్నారు. ఏ ఫంక్షన్ ఉన్నా మా ఇంట్లో తనే స్టార్ట్ చేస్తారనమాట. అంటే వంటలన్నీ తనే చేస్తారు. ఇంకా ఆ రోజు మా ఇంట్లో చేసిన స్పెషల్స్ ఏంటంటే mutton curry, saloi అయితే పక్కా ఉంటుందన్నమాట. ఇంకా chicken curry, rice, bagara rice. ఇంకా చికెన్ అయితే అందరి కోసం అయితే ఏం చేయలేదండి. మా ఆడపడుచులో ఒక ఆడపడుచు అయితే తినరనమాట, తన కోసం సపరేట్ అయితే తెచ్చామన్నమాట. ఇంకా అందరం కలిసి పనులు అయితే పంచుకున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసుకున్నాం. మా రొట్టెలు అయితే చేయడం అయిపోయింది. రెండు పొయ్యిలు పెట్టాం కాబట్టి తొందరగా అయిపోయింది. ఇంకా వంటలన్నీ అయిపోయాకైతే ఇంకా చనిపోయిన వారికి కొబ్బరికాయ అయితే కొట్టేసి, కొబ్బరికాయ కొట్టేసి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్, డ్రింక్ అన్నీ పెడతామన్నమాట. మేమైతే తనకి ఇంకా తాగేటివి స్ప్రైట్ అవన్నీ తెచ్చి అయితే పెట్టేశాము. ఇక్కడ లైన్గా ఒక్కొక్కరు కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఫ్రూట్స్, పూలదండలు అవన్నీ పెట్టేశాక ఇక అందరం వచ్చిన వాళ్ళందరికీ మర్యాదలు అయితే చేశామన్నమాట. కూర్చోపెట్టి పొలంలోనే. మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, కంటిన్యూ చూసేయండి. Thank you for watching. Bye.